GOWTHAMIGAYATHRINEWS కి స్వాగతం. గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా మహిళా సంఘాల నిరసన చేశారు. పూర్తి వివరాలలోకి వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని వనిత సమాఖ్య మహిళా సంఘం ఆర్పీ నియామకంపై మహిళా సంఘాల సభ్యులు బుధవారం మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. మహిళా సంఘాల సభ్యులు మాట్లాడుతూ పద్మావతి అనే ఆర్పీ ఉండగా మున్సిపల్ మరియు మెప్మా అధికారులు మరో మహిళను ఆర్పీగా నియమించారని ఆరోపిస్తూ మహిళా సంఘాలు ఆందోళనకు దిగారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి పద్మావతి అనే ఆర్పీని కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపాలిటీ అధికారులతో వాగ్వాదానికి దిగారు. మున్సిపల్ మెప్మా అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మెప్మా అధికారులు సమైక్య మహిళలపై బెదిరింపులకు పాల్పడుతున్నట్లు వాపోయారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు.
అడిగే ప్రశ్నలకు కానీ దేనికి కూడా సమాధానం ఇవ్వడం లేదు.
రానిగుడ్డ చేస్తాము.
ఇప్పుడు ఆర్పీకి సంబంధించిన పరిధిలో ఎవరు చేస్తున్నారు సర్వే? ఇప్పుడు
వేరే వ్యక్తి, ఆ పేరు కూడా మాకు తెలియదు.
చేస్తున్నారు ఆల్రెడీగా.
సభ్యులు ఒప్పుకోవడం లేదు. వాళ్ళు వస్తే మేము చేయించుకోము అంటున్నారు సభ్యులు. వాళ్ళతో
సభ్యులు మెంబర్స్ ఎవరు ఒప్పుకోవడం లేదు, సంఘాల మెంబర్స్.
ఇండివిజువల్ గా చేస్తాము, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రూప్ తో మాట్లాడుకొని డివైడ్ అండ్ రూల్ ప్రకారం చేయాలని చూస్తున్నారు.
సర్వే తీసుకోవడానికి నిన్న పెద్దమ్మ గుడి కాడికి వచ్చినాడు. ఆయమ్మని పిలుచుకొని వచ్చినారు, ఆయమ్మని పరిచయం
మీరు పద్మావతి ఆమె వస్తే మీరు చేస్తారు.
చేయలే.
ఆమె వస్తే
కొత్త ఆర్పీని ఎన్నుకున్నాం సార్. ఆమె కూడా వీళ్ళకి భయపడి ముందుకు రావడం లేదు. ఇప్పుడు
రావడం లేదు. వస్తే కదా
వీళ్ళకి భయపడి ముందుకు రావడం లేదు.
ఎవరు భయపెడుతున్నారు? మెయిన్ ఎవరు?
అంటే సార్ ఇదే ఇంకా ఎవరంటే పేర్లు అందరూ ఉన్నారు.
మున్సిపల్ వాళ్ళతోనా?
అందరూ ఉన్నారు.
పేరు పేరున కాకుండా అందరూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ వనితా ఎస్ఎల్ఎఫ్
మెప్మాకు సంబంధించిన వాళ్ళు అంటున్నారు.
అంతా ఉన్నారు.
ఇప్పటి వరకు ఎటువంటి పని కూడా నిలబెట్టలేదు సార్. వనితా ఎస్ఎల్ఎఫ్ నుంచి మీకు కావాలంటే మెప్మాలో వనితా ఎస్ఎల్ఎఫ్ బీసీ కాలనీ ఏదైనా రిమార్క్ ఉందేమో కనుక్కోండి.
ఏదండి మీది? ఏది?
గొంతు కోసుకుంటా ఛాలెంజ్ చేస్తా చూడు. ఒక్క రూపాయి కానీ 24 సంవత్సరాలు నేను చేయబట్టి ఏది పొరపాటు నాది.
ఎప్పుడైనా ఏమంటున్నాం, సంఘ సభ్యుల నిర్ణయం ప్రకారము ఎవరిని ఎన్నిక చేసుకుంటే వాళ్ళకి ఆప్షన్ ఇవ్వమని అడుగుతున్నాం.
వనిత సంఘం నాది. 24 ఈ రోజు వరకు
ఒకటి సార్, నేను మాట్లాడలేదు ఇంకా. నేను అడగాల్సింది అడగలేదు. నేను అడగాల్సింది
మీరు ఏదైనా కానీ అర్జీ రూపంలో ఏంటి అది కమిషనర్ ఏమన్నాడు? నాకు అర్జీ ఏంది అన్నాడు. అర్జీ ఏంది రాయండి. నువ్వు ఏం అడుగుతాడవో అవన్నీ రాసి మరి రాసి ఓరల్గా ఏది ఉండకూడదమ్మా, ఏదన్నా రిటర్న్ గా ఉండాలి.
బయట ఇస్తారా? వచ్చిన గిరిగేనా?
బయటకు రండి. సారే వస్తాలే అమ్మా, బాబా పిలిచిన వాళ్ళు బయటకు వస్తున్నారు.
రావాలని నీకు కావాలని.
ఇట్లా పోదాం.
మాట్లాడండి అమ్మా, ఎవరు మాట్లాడరా? సార్ విషయం తెలియాలి కదా, ఊరికి పేపర్ ఇస్తే అట్లా.
ఫస్ట్ వచ్చినప్పుడు సార్ మాకు సంబంధమే లేదన్నారు సార్. ఇంకా సార్ ఏం మాట్లాడాలి?
మీరు అంతా పంపించాలమ్మా.
మాకు సంబంధమే లేదన్నారు ఫస్ట్.
మీ తీర్మానం చెప్పేది.
మేము ఏం మాట్లాడుకోవాలి?
వనితా సమాఖ్యకు సంబంధించి ఈ మా మా రావడం జరిగింది.
మహిళా సంఘం
మహిళా సంఘ సభ్యులు ఏమంటే మనకు ప్రభుత్వం ద్వారా ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ చేయమని ఒక గత 8వ తారీఖు నుంచి ప్రతి ఒక్క ఆర్పీ కూడా చేస్తున్నారు. మాకు 29 సమాఖ్యలు ఉన్నాయి. 29లో కూడా 28 జరుగుతున్నాయి. 29వ యొక్క ఈ వనితా సమాఖ్యకి ఆర్పీ లేరు. గత 2 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జ్ ఆర్పీగా వర్క్ చేస్తున్నారు. అక్కడ మనకి హెడ్ ఆఫీస్ నుంచి కానీ పీడీ ఆదేశాల ప్రకారము ఒక యాక్టివ్ మెంబర్ని ప్రస్తుతానికి తీసుకొని ఆ సర్వే 15 రోజుల లోపల కంప్లీట్ చేయాలనే టార్గెట్ ఇవ్వడం జరిగింది. దానికోసం సిఓ గారు నిన్న రోజు మీటింగ్ వెళ్ళి ఆ ప్రాసెస్ చేసేదానికి పోయినారు. అక్కడ వాళ్ళు మాకు కొద్దిగా డిస్టర్బెన్స్ చేసి తర్వాత చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు పంపడం జరిగింది. అదేవిధంగానే మేము ఈ విషయాలు అయితే ఏవైతే అడుగుతున్నారో వాళ్ళు మేము పీడీ గారికి విషయాలు తెలియజేసి ఆ పీడీ వచ్చిన తర్వాత ఆ సమాఖ్యకి ఏదో విధంగా మీటింగ్ పెట్టి కండక్ట్ చేసి రెగ్యులర్గా ఆర్పీని సెలెక్ట్ చేసుకొని ఆ సర్వే కంప్లీట్ చేస్తాము. అందులోపల మేము 15 రోజుల లోపల సర్వే చేయలేకపోతే వాళ్ళ సంఘ సభ్యులు నష్టపోతారు కాబట్టి మా సిఓ గారు ఒక యాక్టివ్ మెంబర్ని సపోర్ట్ చేసుకున్నారనే ఉద్దేశంతో పోయినాము. అక్కడ సపోర్టింగ్గా ఎవరు తీసుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఇది సంఘ సభ్యులు తెలియజేసి సర్వే కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇక్కడ ఎక్కడ కొత్త ఆర్మీని ఎవరు నిర్మించలేదు. తాత్కాలికంగా సమాఖ్యలో ఉండే సంఘ సభ్యులు నష్టపోకుండా ఉండేదాని కోసం సిఓ గారు వెళ్ళి అక్కడ సర్వే చేయడం జరుగుతుంది. అంతప్ప దీంట్లో ఎలాంటి అలిగేషన్ అయితే ఏం లేదు, ఇంకోటి దీనికి ఏం లేదు. సో ప్రజలు నష్టపోకూడదు, సంఘ సభ్యులు నష్టపోకూడదు అని చెప్పిన ఉద్దేశంతో సిఓ గారు వెళ్ళి అక్కడ పనిచేయడం జరిగింది.
బెదిరింపు ఇప్పుడు సిఓ గారు బెదిరింపులకు పాల్పడుతున్నారు అని చెప్తున్నారు వాళ్ళు.
ఎక్కడా కూడా సిఓ గారు అయితే అలాంటి బెదిరింపు పాల్పడలేదు. ఎందుకు ప్రజలు వాళ్ళకు తెలియక వాళ్ళకు ఆవేశంగా మాట్లాడేది అంతే కానీ సిఓ ఎప్పుడు అలాంటి ఉద్యోగంలో చేసినప్పుడు అలాంటి మాటలు అయితే ఎప్పుడు రానించరు. మేము ఉద్యోగం చేస్తున్నాం అంతవరకు ప్రజలు నష్టపోకుండా ఆ సమాఖ్య డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతోనే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మా సిఓ గారు పనిచేయడం జరిగింది.
మీరేం చెప్తారమ్మా ఈ విషయం మీద?
ఎలాంటి బెదిరింపు మాట్లాడింది.
మామూలుగా అయితే ఇప్పుడు ఎస్ఎల్ఎఫ్కి ఒక్కొక్క యాక్టివ్ మెంబర్ కానీ, అక్కడ పనిచేసే ఆర్పీ కానీ, వాళ్ళని వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ యాడ్ చేసుకొని అందులో ఉన్న సమైక్యల్ని మన ఎస్హెచ్జి ప్రొఫైలింగ్లో ఆన్లైన్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఆర్పీ లేదు కాబట్టి నేను సిఓ నా కిందకు వస్తుంది కాబట్టి నేను నిన్న వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సంఘ సభ్యులు ఆల్రెడీ కూర్చున్నారు. కూర్చొని చేస్తున్నప్పుడు నేను ఒక యాక్టివ్ మెంబర్ని, అంటే నాతో పాటు నాకు మొత్తం 400 సంఘాల పైన ఉన్నాయి, అవన్నీ చూసుకోవడానికి కాదు కాబట్టి ఒక యాక్టివ్ మెంబర్ని అక్కడ పెట్టి చేయించాలనుకున్నాను. సో అదే అంతవరకు.